శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. ముఖ్యంగా ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచార ఫలితాల గురించి మనం ఒక్కొక్క రాశుల వారీగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తున్నారు, ఏ ఏ రాశుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి makara rashi. ఈ యొక్క makara rashi జాతకులను కనుక మనం గమనించినట్లయితే లగ్న ద్వితీయాధిపతి అయిన శని భగవంతుడు తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి ప్రస్తుతము శని భగవంతుని యొక్క అనుగ్రహంతో అనేక రకాల శుభ ఫలితాలు పొందుతారు. ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే నిర్ణయాలన్నీ మీకు అనుకూలిస్తాయి. ధనస్థానంలో రాహుగ్రహ సంచారం చేత ప్రతి పనిని ఎంతో కార్య నిమగ్నతతో పూర్తి చేస్తారు. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేయగలిగిన సామర్థ్యం ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరూ మీ యొక్క శ్రమను గుర్తించడానికి ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. ఉద్యోగ జీవితంలో స్థానచలన బదిలీలు కోరుకునే వాళ్ళకి కొంత ఆటంకాలు ఏర్పడతాయి కాబట్టి చేస్తున్న ఉద్యోగంలోనే స్థిరంగా కొంతకాలం కొనసాగించడం తప్పనిసరి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. షష్టమ స్థానంలో శుక్రుడు మరియు గురుగ్రహ సంచారం చేత స్త్రీ మూలకంగా అనుకోని ఖర్చు ఎదురయ్యేందుకు అవకాశం ఉంటుంది. ఖర్చులను నియంత్రించుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యమైన పనుల్లో శత్రుక్షయం ఏర్పడబోతుంది. ఎవరైతే మిమ్మల్ని ఈ రోజు వరకు శత్రువులుగా భావించారో వాళ్ళ తప్పు తెలుసుకొని మిమ్మల్ని మిత్రులుగా భావించేందుకు ఇది అత్యద్భుతమైన సమయంగా సూచనగా చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకంగా సప్తమ స్థానంలో సంచరిస్తున్న రవిబుధుల సంచార ఫలితంగా జీవిత భాగస్వామితోనూ మరియు ప్రత్యేకంగా తండ్రి సంబంధీకులతోనూ మామవర్గ రీత్యా వారితోటి మీ యొక్క వ్యక్తిగత విషయాలను చర్చనీయాంశం కాకుండా జాగ్రత్త పడండి. ముఖ్యమైన విషయాలను జీవిత భాగస్వామితో చర్చించడం ద్వారా అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. ఇక్కడ జీవిత భాగస్వామితో మీరు కొంత అనుకూలంగా ఉండాలి అని సూచనగా చెప్పడం జరుగుతుంది. కొన్ని సందర్భాలలో వ్యతిరేకతలు ఏర్పడుతున్నప్పటికీ కూడా మీరు ఎప్పుడైతే సంయమనం పాటిస్తూ జీవిత భాగస్వామికి ఇంపార్టెన్స్ ప్రాధాన్యత ఇస్తారో మీ జీవితానికి సంబంధించి తీసుకునే నిర్ణయాలన్నీ మీకు అనుకూలిస్తాయి. అష్టమ స్థానంలోకి మారుతున్న రవి బుధుల సంచార ఫలితంగా ప్రారంభ కాలంలో చాలా గొప్పగా ఉన్నప్పటికీ ఈ యొక్క మాసం మధ్యలో కొంత ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలి. బంధువులతోటి మీ యొక్క వ్యక్తిగత విషయాలను చర్చనీయాంశం కాకుండా జాగ్రత్త పడాలి. ఆర్థికంగా ఆరోగ్యంగా ఉండడానికి బుధగ్రహానికి సంబంధించిన పరిహారాలు తప్పనిసరిగా ఆచరించాలి. ఉదర సంబంధమైన సమస్యలు ఎదుర్కొనేందుకు అవకాశం ఉంది కాబట్టి మనం తీసుకునే ఆహారం విషయంలో ఒకటి జాగ్రత్తలు పాటించాలి. భాగ్యస్థానంలో సంచరిస్తున్న కుజగ్రహ సంచార ఫలితంగా గృహయోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి గృహ లాభము మరియు అమ్మకానికి ఇల్లు ఇల్లు కానీ స్థలము కానీ ఉన్నవాళ్ళు ఆర్థికంగా లాభపడడానికి ఇది అనుకూలమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి రాహుకేతుల మధ్య గ్రహ సంచారం అంతా జరుగుతుంది. కాబట్టి ప్రతి పనిలో కూడా సర్పసూక్త పారాయణ గాని సుదర్శన మహామంత్రాన్ని ప్రతినిత్యము పఠిస్తూ ఓం రాహవే నమః అని రాహుగ్రహ మంత్రాన్ని పద్దెనిమిది సార్లు, ఓం కేతవే నమః అనే మంత్రాన్ని ఏడు సార్లు ప్రతినిత్యం కనుక పఠిస్తూ ఉన్నట్లయితే ఎదుర్కొనబోతున్న అనేక రకాల సమస్యలు తొలగిపోయి వంశపారంపర్య దోషాలు తొలగిపోయి అత్యద్భుతమైన జీవితంలో స్థిరపడడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి తెలుసుకున్న విధానాన్ని చక్కగా ఆచరించండి, ఆనందకరమైన జీవితంలో స్థిరపడండి. తదుపరి కుంభరాశి. ఈ యొక్క కుంభరాశి జాతకులు కనుక పరిశీలించినట్లయితే ధనస్థానంలో సంచరిస్తున్న శని సంచార ఫలితంగా ఏలనాటి శని అంత్యకాలంలో ఉంది. మరియు ముఖ్యమైన విషయాలలో ప్రతి విషయాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకుని ముందడుగు వేయాలి. ఖచ్చితంగా తీసుకునే మీ యొక్క వ్యవహార శైలి మార్చుకోవాలి. ప్రారంభించే టైంలో ఉన్న ఇంట్రెస్ట్ చివరి వరకు ఉండకపోవడాన్ని గమనించవచ్చు. ముఖ్యమైన విషయాలలో కొంత మొండి పట్టుదలను మానుకోవాలి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. ప్రత్యేకంగా పంచమ స్థానంలో శుక్రుడు మరియు గురుగ్రహ సంచారం చేత ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసిన వారు ఉద్యోగ లాభాన్ని పొందుతారు. ఆర్థికంగా స్త్రీ మూలకంగా లాభపడతారు అన్న సత్యాన్ని తెలుసుకోవచ్చు. షష్టమ స్థానంలోకి మా సంచరిస్తున్న రవి బుధుల సంచార ఫలితంగా తండ్రి గారితో వాగ్వివాదాలకు వెళ్ళకండి. జీవిత భాగస్వామితో వాగ్వివాదాలకు వెళ్ళకూడదన్న సత్యాన్ని తెలుసుకోవాలి. ముఖ్యమైన విషయాలలో వ్యాపార రంగంలో మీ యొక్క తోటి భాగస్వాములతోటి కూడా ఆచితూచి వ్యవహరించడం తప్పనిసరి. అదేవిధంగా సప్తమ స్థానంలో సంచరిస్తున్న రవి బుధులతో పాటు కేతుగ్రహ సంచార ఫలితంగా జీవిత భాగస్వామితో ఎటువంటి ఎడబాటు రాకుండా జాగ్రత్త పడాలి. ఖచ్చితంగా మాట్లాడి మీ యొక్క వ్యవహార ధోరణి మార్చుకోవాలి. తండ్రి గారితోటి సఖ్యతతో మెలగాలి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. అష్టమ స్థానంలో కుజగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా కోర్టుగా కోర్టు ద్వారా పరిష్కారం కాని సమస్యలు కొంత వాయిదా వేయడం ఎంతో మంచిది. అష్టమ స్థానంలో కుజగ్రహ సంచారం జరిగేటప్పుడు వాహనాలు నడిపే విషయంలో కడు జాగ్రత్తలు పాటించాలి. దూర ప్రాంత ప్రయాణాలు మానుకోవాలి. ఎవరికి కూడా ధన సంబంధమైన విషయాలలో ఎటువంటి హామీలు ఇవ్వకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. మొత్తం మీద ఈ రాశి వారికి అష్టమ స్థానంలో సంచరిస్తున్న కుజుడు మరియు ధనస్థానంలో సంచరిస్తున్న శని భగవంతుడికి సంబంధించిన పరిహారాలు తప్పనిసరిగా ఆచరించాలి. కుజగ్రహానికి సంబంధించి ప్రత్యేకంగా నవగ్రహాలలో మంగళవారం నాడు కుజునికి ఎర్రని కందులు ఒకటింబావు కిలో, ఎర్రని వస్త్రము, పీచుతీయని టెంకాయ, ఒక కలిసం పాత్ర రాగి పాత్రను దానం ఇచ్చినట్లయితే అనేక రకాల కోర్టు సమస్యలు తొలగిపోతాయి. ప్రత్యేకంగా ఏల్నాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి శని భగవంతునికి సంబంధించిన ప్రీతికరమైన దానాన్ని ఇవ్వడము, లేదా పేదవారికి, వయోవృద్ధులకు, అంగవైకల్యంతో ఉన్నవారికి లేదా హెల్ప్లెస్ పీపుల్కు మీకు తోచిన సహాయము ఒక ఇద్దరికైనా సరే భోజనము, అన్నపానాదులు ఏర్పాటు చేసినట్లయితే మీకు శని భగవంతుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. తప్పనిసరిగా ఆచరించండి, ఆనందకరమైన జీవితంలో జీవించండి. తదుపరి తులారాశి. ఈ యొక్క తులారాశి వారికి తృతీయ షష్టమాధిపతి అయిన గురువు భాగ్యస్థానంలో సంచరిస్తున్న కారణంగా ఉద్యోగ జీవితం కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కని ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగం లేని వారికి ఒక చిన్న ఉద్యోగం కూడా మిమ్మల్ని ఎంతో ఆనందపడేలా చేస్తుంది. ప్రత్యేకంగా పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా సంతాన భాగ్యం కోసం ఎదురు చూస్తున్న వారు ఆరోగ్య విషయంలో కడు జాగ్రత్తలు గనక పాటించినట్లయితే సత్సంతాన భాగ్యాన్ని పొందుతారు. ప్రత్యేకంగా కుటుంబంలో తల్లిదండ్రుల మాట జవదాటరాదు అన్న సత్యాన్ని పిల్లలు తెలుసుకోవాలి. షష్టమ స్థానంలో శని సంచార ఫలితంగా ఒకటి ఆరు పన్నెండు శని భగవంతునికి రాజయోగ స్థానాలు కాబట్టి తప్పనిసరిగా శని భగవంతుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యమైన విషయాలలో మీ యొక్క మాట పట్టింపులకు వెళ్లకుండా జాగ్రత్త పడాలి. ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవాలన్న సూచనను తెలియజేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా భాగ్యస్థానంలోనే లగ్న అష్టమాధిపతి అయిన శుక్రుడు కూడా సంచరిస్తున్నాడు కాబట్టి కొంత స్త్రీ మూలకంగా ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఖర్చులను నియంత్రించుకునే విషయంలో కటు జాగ్రత్తలు పాటించండి. రాజ్యస్థానంలో రవిబుధులతో పాటు శుక్రగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా బుధాదిత్య యోగంలో శుక్రగ్రహ సంచారం జరిగేటప్పుడు యోగభంగ కారకుడు అవుతాడు కాబట్టి ముఖ్యమైన విషయాలను ప్రారంభించాలనుకున్నప్పుడు ఈ మాసంలో మొదటి పదిహేను రోజుల లోపల మీరు చేసే ప్రతి ఒక్క పనిలో తప్పక శుభ ఫలితాలు పొందుతారు అన్న సత్యాన్ని తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లాభస్థానంలో లాభాధిపతి వ్యయాధిపతితో కలిసి సంచరించడము విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ప్రత్యేకంగా బుధాదిత్య యోగ ఫలితాన్ని పొందుతారు. భూ సంబంధమైన వర్తకులకు, వ్యాపారస్తులకు కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కోర్టు ద్వారా పరిష్కారం కాని సమస్యలు కొంతకాలం వాయిదా వేయడం మంచిది. ముఖ్యమైన విషయాలలో ముఖ్యమైన విషయాలలో లాభస్థానంలో సంచరిస్తున్న కేతుగ్రహ సంచార ఫలితంగా కోర్టు ద్వారా రావాల్సిన భూచర స్థిరాస్తుల విషయాలలో శుభవార్తలు వింటారు. కొన్ని సందర్భాలలో వాయిదా వేయడం, కోర్టు సంబంధ రీత్యా ఎదుర్కొంటున్న సమస్యలను వాయిదా వేయడం తప్పనిసరి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. దూర ప్రాంత ప్రయాణాలను మానుకోవడం మంచిది. ధన సంబంధమైన విషయాలలో ఎవరితో కూడా ఎవరికి అగ్రిమెంట్ల మీద సైన్ చేయడం కానీ లేదా భాగస్వామ్య వ్యాపారాలను నూతనంగా ప్రారంభించడం కానీ ఈ సమయంలో అస్సలు చేయకూడదు అన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. మొత్తం మీద ఈ రాశి వారికి వ్యయ స్థానంలో సంచరిస్తున్న కుజగ్రహ సంచార ఫలితంగాను మరియు పంచమ స్థానంలో సంచరిస్తున్న రాహుగ్రహానికి సంబంధించి ప్రత్యర్థి దేవతైన దుర్గాదేవిని ఆరాధించడం తప్పనిసరి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మరియు రాహుగ్రహానికి ప్రత్యర్థి దేవతగా దుర్గాదేవిని ఈ మాసంలో ఆరాధిస్తూ శనివారం నాడు రాహుకాల దీపంతో అమ్మవారి ఆలయంతో ఆలయంలో అమ్మవారిని ఆరాధించిన వారికి అనేక రకాల సమస్యలు తొలగిపోయి సకాలంలో శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఆర్థికపరమైన అనేక రకాల సమస్యల నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ధ్యానించండి, పూజించండి. ఓం శం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యము ఇరవై ఒక్క సార్లు పఠించండి. మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని అతి శీఘ్రముగా పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. ఆచరించండి, గొప్ప జీవితంలో స్థిరపడండి.